హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇక్కడైతే నేను ముందుగా అయితే ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసానండి. ఇంకా నెక్స్ట్ పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ ఏమో కరివేపాకు వేసాను. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ కొంచెం అయితే లైట్గా ఫ్రై చేశాను ఫ్రెండ్స్. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసానండి. ఇంకా సండే ఈరోజు అయితే చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో ఏం లేకపోయేసరికి ఉన్న వాటితో ఏదైనా స్పెషల్ వండమని చెప్పారండి. కాకపోతే టైం కుదరలేదు మా ఆయనకి, అందుకోసమని ఇంకా పొద్దున అయితే వెళ్ళేసి ఇంకా ఇప్పుడు వచ్చారండి. అందుకోసమని అయితే ఇంకా ఇంట్లో ఉంది కదా అనేసి వీటికే స్పెషల్గా వండుకున్నామండి ఈరోజు. ఇంకా ఇక్కడ కొంచెం పసుపు వేసేసి నేను మళ్ళీ ఒకసారి అయితే కలుపుకున్నాను ఫ్రెండ్స్ అంతా. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మునక్కాయలు మాత్రం ఉండే ఇంట్లో, మునక్కాయలు అండ్ ఎగ్స్ ఉండే. ఇంకా మునక్కాయలు కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా 2 టమాటాలు అయితే నేను కట్ చేసి వేసానండి ఇక్కడ. ఇంకా ఎగ్స్ కూడా ఉడకపెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ కావాల్సిందంతా ఉప్పు కారం మనకు సరిపడంత అయితే వేసుకోవాలి. ఇంకా నేను పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కొంచెం కారం తగ్గించానండి. ఇక్కడైతే ఒక అంకుల్ చేస్తుండే ఫ్రెండ్స్, ఆంధ్ర ఆయన. తన అయితే ఇంకా మేము ఒక కాకతీయ నగర్లో ఉన్నప్పుడైతే మా పక్కన బిల్డింగ్లో వాచ్మెన్గా ఉండేది అంకులు. ఇంకా ఎప్పుడు నేను కర్రీ చేస్తే చెప్తుండే, ఎగ్స్తో వండమ్మ బాగుంటుందని చెప్పి చెప్తుండే. అప్పుడు నాకు తెలియదు, వాళ్ళు గోదావరి అంకుల్ది, గోదావరి సైడు. చాలా బాగుంటుందమ్మా, 2 గుడ్లేయమ్మా నువ్వు అందులో అని ఊరికే చెప్తుండే. ఇంకా అప్పుడైతే మనకు తెలియదు కదండి. ఇప్పుడైతే వండుతాను అప్పుడప్పుడు, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ చింతపండు రసం కూడా మనం సరిపడంత పోసుకోవాలండి. మనకు పులుపు ఎంత కావాలి అంత. కొంతమంది చాలా పుల్లగా తింటారు, కొంతమంది అయితే నార్మల్గా తింటారు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే టమాటాలు వేసాను కాబట్టి నేనైతే చాలా తగ్గించే పోసాను చింతపండు. ఇక్కడైతే 4 ఎగ్స్ ఉండే ఫ్రిడ్జ్లో, ఇంకా అది కూడా ఉడకపెట్టేసి నేను ఇందులో వేసాను. ఇంకా ఎగ్స్ మునక్కాయ చింతపండు రసంలో ఉడకాలి, చాలా బాగుంటుంది. మునక్కాయ పులుసుతో ఎగ్స్ వండితే నాకైతే నచ్చుతుంది ఫ్రెండ్స్. లాస్ట్లో కొత్తిమీర వేసాను. చాలామంది ఆంధ్ర సైడ్ వండుతారండి ఇలాగా ఎక్కువ.
చాలా బాగా వచ్చేసిందండి. నాకైతే వచ్చి మంచి తినేసామండి. మా ఆయన వచ్చేసరికి, కాకపోతే మా ఆయనకు కూడా పెట్టాంలేండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎంతమందికి ఇష్టం అండి ఇట్లా మునక్కాడ గుడ్డు పులుసు? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. వచ్చేసి రైస్ పెట్టానండి పక్కనైతే. ఇంకా నాకైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను వేరే దాంట్లో అయితే తీస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంతో మంచిగా వేసుకొని చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత తిన్నాం కదా ఎగ్స్. శ్రావణ మాసం అయితే అయిపోయింది, ఇంకా వినాయక చవితి కూడా ఉంది మళ్ళీ అనేసి ఓన్లీ ఎగ్స్తోనైతే ఈరోజు సండే కానిచ్చామండి అలాగా. ఇంకా నాన్ వెజ్ అయితే ఏం తీసుకోలే ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా వినాయక చవితి అయిపోయిన తర్వాతనే మళ్ళీ మా ఆయన స్టార్ట్ చేస్తారండి. అందుకోసమని ఇంకా వద్దులే ఎందుకు అనేసి లైట్ తీసుకున్నాం. బాయ్.